ఆర్జీవన్ ఏరియా పరిధిలోని ప్రభావిత గ్రామాల ప్రజల ఆరోగ్య సంరక్షణలో భాగంగా ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ ఆదేశాల మేరకు సింగిరెడ్డిపల్లెలో ఉచిత మెడికల్ క్యాంప్ను నిర్వహించారు. సింగరేణిలోని అన్ని ఏరియాల్లో ప్రభావిత గ్రామాల ప్రజల ఆరోగ్య సంక్షేమం కోసం ఉచిత వైద్య శిబిరాలను నిర్వహిస్తూ ప్రజల ఆరోగ్య విషయంలో సింగరేణి ఉద్యోగులతో పాటు ప్రభావిత గ్రామ ప్రజల ఆరోగ్య విషయంలో కూడా శ్రద్ధ వహిస్తూ వస్తుంది. ఇందులో భాగంగా మెడికల్ క్యాంప్లో సీజనల్ వ్యాధులు పరీక్షలు నిర్వహించారు. జ్వరం, జలుబు, బీపీ, షుగర్, చర్మ వ్యాధులు, కంటి సమస్యలు తదితర పరీక్షలు చేసి తగిన మందులను అందజేశారు. వర్షాకాలం దృష్ట్యా ఎదుర్కొంటున్న అనారోగ్య సమస్యలు, సీజనల్ వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త చర్యలను హెల్త్ ఆఫీసర్ డాక్టర్ కారం పద్మ వివరించారు. కాగా ఈ మెడికల్ క్యాంప్కు సుమారు నూట ఇరవై ఐదు మంది హాజరు కావడం జరిగిందని తెలిపారు.
ఈరోజు సింగిరెడ్డిపల్లిలో ఉచిత వైద్య శిబిరం ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ యొక్క శిబిరం వచ్చేసి మన D Lalit Kumar general manager Ramagundam Ramagundam general manager Lali D Lalit Kumar గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. సో ఈ క్యాంపులో ఏంటంటే ముఖ్యంగా మనం అంతా కూడా సీజనల్ వ్యాధుల గురించి ఒకటి, ప్లస్ క్రానిక్ హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళ గురించి మనం చూడడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ సుమారుగా యాభై మంది వరకు, ఇప్పుడు వరకు అయితే యాభై మంది వరకు వచ్చి లబ్ధి పొందారన్నమాట. ముఖ్యంగా ఏంటంటే మనము ఇక్కడ వచ్చిన పేషెంట్లకి మనం బీపీ, షుగరు, ఫీవర్స్ ఫీవర్ ఇంకా ఇతర వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా మేము ఈ క్యాంప్లో చూడడం జరుగుతుందన్నమాట. సో.
ఈ కార్యక్రమంలో R G one senior P O Hanumantharao, doctor Uday Kumar, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.